హాయ్ అండి, ఈరోజు వెల్లుల్లితో ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. వెల్లుల్లి అనేది మనకు తెలిసిన ఒక సాధారణమైన ఎంతో శక్తివంతమైన ఔషధ గుణాలు కలిగిన ఆహార పదార్థం. ఇది వంటల్లో రుచి వాసన ఇవ్వడమే కాకుండా ఆరోగ్యాన్ని కాపాడే సహజ ఔషధంగా కూడా ఉపయోగపడుతుంది. వేల సంవత్సరాలుగా మన పూర్వీకులు దీనిని ఔషధంగా, రక్షణకరమైన ఆహారంగా వాడుతున్నారు. వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ అనే పదార్థం శరీరానికి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. తరచూ వెల్లుల్లిని ఆహారంలో చేర్చుకుంటే జలుబు, దగ్గు వంటి వ్యాధులు తగ్గుతాయి. ఇవి శరీరానికి బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లను ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. వెల్లుల్లి గుండె సంబంధ వ్యాధులను నివారించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. దీని వలన రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది. గుండెపోటు వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వెల్లుల్లి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కడుపులో గ్యాస్ తగ్గిస్తుంది. కొవ్వులు త్వరగా కరిగి శరీరంలో చేరకుండా చేస్తుంది. భోజనం చేసిన తర్వాత 1 లేదా 2 వెల్లుల్లి రబ్బలు తింటే జీర్ణక్రియ సులభంగా జరుగుతుంది. వెల్లుల్లిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ శరీరంలో ఏర్పడే హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి. ఇవి క్యాన్సర్ కణాల పెరుగుదలను ఆపుతాయి. ముఖ్యంగా కడుపు క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్ వంటివి నివారించడంలో వెల్లుల్లి సహాయపడుతుంది. మరి ఈ గార్లిక్ మెదడు కణాల రక్షణ ఇస్తుంది. అల్జీమర్స్, డిమెన్షియా వంటి మరుపు వ్యాధులను తగ్గించే గుణం ఇందులో ఉంది. రక్త ప్రసరణ మెరుగుపడడం వలన మెదడు ఆరోగ్యంగా పనిచేస్తుంది. మన పూర్వీకులు వెల్లుల్లిని పలు గృహ చికిత్సల్లో వాడేవారు. దగ్గు వస్తే గార్లిక్ ముద్దను తేనెలో కలిపి తినేవారు. గాయాలపై రాస్తే త్వరగా మానిపోయేవి. అలాగే గార్లిక్ నూనెతో జుట్టుకు రాస్తే డాండ్రఫ్ తగ్గుతుంది. జుట్టు రాలిపోకుండా కాపాడుతుంది. మొత్తానికి గార్లిక్ ఒక సాధారణమైన ఆహార పదార్థం మాత్రమే కాదు, మన ఆరోగ్యాన్ని కాపాడే సహజ ఔషధం కూడా. ప్రతిరోజు ఆహారంలో చిన్న పరిమాణంలోనైనా చేర్చుకుంటే అనేక రకాల వ్యాధులను దూరం చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.